శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలార్ణవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. నగరేషు కంచి, నగరేషు కంచిలో బ్రహ్మోత్సవం ఎవరికి? దేవాదిరాజన్, దేవరాజన్, వరదరాజన్ భగవంతుడికి బ్రహ్మోత్సవం జరుగుతుంది. బ్రహ్మోత్సవంలో రెండవది రోజు మార్నింగ్ చూస్తే ఏమి వాహనంలో వస్తారో తెలుసా అంటే హంసవాహనం, హంసవాహనం అంటాం. ఇక్కడ ప్రబంధంలో ఆళ్వార్ అందంగా చెప్తారు. ఈ హంసవాహనం ఎందుకోసం? హంసం అంటే జ్ఞానం, జ్ఞానం ఇస్తున్నారనమాట. మనం అందరికీ తెలుసు ఎవరు జ్ఞానం ఇస్తున్నవాడు? భగవంతుడు ఒకటే. చూడండి, ఆళ్వారు ఎలా చెప్తున్నారు. அன்பே தகலியா ஆர்வமே நெய்யாக இன்புருகு சிந்தை இழுதிரியா நண்புருகி ஞானச்சுடர் விளக்கேற்றினேன் நாரணர்க்கு ஞானத்தமிழ் புரிந்தனான் అంటారు. ஞானச்சுடர் விளக்கேற்றினேன் ఏం చేస్తారంట? ఎక్కడన్నా పాతే చూస్తే మీకు ఏముంటుంది? ఎక్కడెక్కడ చీకటి ఉంటుందో అక్కడ మనం ఏం చేస్తాం? లైట్ పెడతాం కదా. లైట్ పెడితే ఏమవుతుంది? అక్కడ అన్ని ప్లేస్లో బ్రైట్గా వస్తుంది, మనకు తెలియబడుతుంది అప్పుడే. అదే అలాగే మనం ఏమి అయిపోయామంటే పునరపి జననే పునరపి మరణే, అలాగే ఇక్కడ వచ్చేసి వచ్చేసి మనకు అన్ని జ్ఞానం పోయింది, జ్ఞానమే లేదు. జ్ఞానం లేకుండా మనం ఎలా చూస్తాం? చూస్తే ఏమీ కనపడదు, కనపడలేదు. అందుకోసమే భగవంతుడు అవతారం చేసేసి ఇక్కడ వచ్చేసి మనం అందరికీ జ్ఞానం ఇస్తున్నారు. చూడండి, హంసమంటావి జ్ఞానం ఇస్తున్నవాడు. ఆళ్వారు ఏం చెప్తారు ప్రబంధంలో? జ్ఞాన చుడర్ విళక్కేర్చినేన్. ఏం చేస్తారు? అక్కడ లైట్ పెడతారంట. ఏమి లైటు? జ్ఞానం అని లైట్ పెడతారనమాట. అందుకోసమే తరువాత జ్ఞానం లైట్ పెట్టిన తరువాత మనకు అన్ని తెలిసిపోతాయి. చూడండి, పెరియాళ్వారు ఇంకా చెప్తారు. ఏం చెప్తారంటే, துன்னிய பேரிருள் சூழ்ந்து உலகை மூட மன்னிய நான்மறை முற்றும் மறைந்திட பின் இவ்வுலகினில் பேரிருள் நீங்க அன்று அன்னமதானானே அச்சோ அச்சோ வச்சோ அருமறை தந்தானே అచ్చో అచ్చో అంటారు. అంటే ఎప్పుడు భగవంతుడు శ్రీమన్నారాయణుడు దేవాదిరాజుడు వరదరాజుడు ఎప్పుడు సృష్టి సృష్టించాలి అంటారో అప్పుడు ఏం చేశారు? బ్రహ్మ అనే సృష్టించారు. బ్రహ్మ ఫస్ట్ సృష్టించారు. సృష్టించిన తరువాత బ్రహ్మ దగ్గర ఏమి ఇచ్చారు తెలుసా? అన్ని వేదాలు, నాలుగు వేదాలు ఇచ్చారు. ఇచ్చేసి ఈ జ్ఞానం మీకు వస్తుంది. ఇప్పుడు ఈ జ్ఞానంతో మీరు ఏం చేయాలి? ఈ సృష్టించాలి, అన్ని లోకాన్ని, అన్ని జీవరాశిని మీరు సృష్టించాలి అని చెప్పారు.
ఎప్పుడు అన్ని జ్ఞానం వచ్చినాయో బ్రహ్మ ఏమనుకుంటారు, మనకు కూడా ఏమేమి భగవంతుడికి తెలుసు, అన్ని నాకు కూడా తెలుసాయండి అని కొంచెం గర్వం వచ్చింది. గర్వంలో ఏమి అయిపోయారు, అక్కడ కొంచెం గర్వం వచ్చిన తర్వాత అక్కడ ఇంకా రెండు అసురులు, అక్కడ చూస్తే మధు కైటభ అని రెండు అసురాలు వచ్చారు. వచ్చేసి ఏం చేశారు, ఇప్పుడు ఎప్పుడు బ్రహ్మకి కొంచెం గర్వం వచ్చిందో అప్పుడు అక్కడి నుంచి అన్ని తీసుకెళ్ళారు. ఏం తీసుకెళ్ళారు? వేదాలు తీసుకెళ్ళారు, పాతాళ లోకానికి తీసుకెళ్ళారు. ఇక్కడ ఏమి అయిపోయింది, లోకం అన్ని మళ్ళీ ఏమి అయింది, చీకటి అయిపోయింది, ఎక్కడ కనపడలేదు, అన్ని అజ్ఞానం వచ్చింది. అజ్ఞానం ఇప్పుడు ఏం చేస్తారు బ్రహ్మ? అరుస్తారు, ఎక్కడ భగవంతుడి దగ్గర వెళ్తారు, వెళ్ళేసి ఇలా అయిపోయింది ఏం చెయ్యాలి అని అడుగుతారు. ఇప్పుడు భగవంతుడు ఏం చేశారు తెలుసా? అవతారం తీసుకొని అది మధు కైటభ వరకు వధం చేశారు. ఏమి అవతారం చూస్తే అక్కడ హయగ్రీవర్ అంటే ఎలా ఉంటారు? హయగ్రీవ ఎంత ప్రకాశంగా ఉంటారు. హయగ్రీవ భగవాన్ ముఖం ఎలా ఉంది తెలుసా? గుర్రమలాగా ముఖం ఉంది, గుర్రమలాగా ముఖం ఉంది, ప్రకాశంగా ఉన్నాడు ఎంబెరుమాన్. అక్కడ గుర్రమలాగా ముఖం తీసుకొని అక్కడ లోపల పాతాళ లోకం వెళ్ళేసి అది మధు కైటభర్ని వధం చేసేసి మళ్ళీ అన్ని వేదాలు బ్రహ్మాకిచ్చారు. ఇస్తున్నప్పుడు చెప్పి చెప్పి ఇస్తారు. ఎలా చెప్తారంటే అప్పుడే అంశం అలాగా అంశం అయిపోయారు. అంశం అయిపోయి అక్కడ అంశంగా అక్కడ నుంచి బ్రహ్మకు అన్ని జ్ఞానాలు ఇచ్చారు ఎంబెరుమాన్. జ్ఞానాలు ఇచ్చిన తర్వాతనే సృష్టి షురువు అయింది. అప్పుడు మనకు కూడా తెలుసు, వేదాంత దేశికన్ మహాస్వామి ఏం చెప్తారంటే వాళ్ళు రాజహంసం ఏమి అంటారు, అది జ్ఞానం ఇస్తున్నారు కదా, అదని రాజహంసంను పెడతారు, పేరు పెడతారు. చూడండి, మనం కూడా చెప్తాము, హయగ్రీవ స్తోత్రం చెప్తాను. ఏం చెప్తాను? జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఎవరెవరు ఇలా చెప్తారో, ఈ స్తోత్రం చెప్తారో అందరికీ ఏమి వస్తుంది? జ్ఞానం వస్తుంది. అన్ని జ్ఞానం ఎవరెవరు చదువుతున్నారో వాళ్ళు కూడా ఇదే చెప్తారు, రోజు చెప్తారు. చెప్తే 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 అన్ని జ్ఞానాలు వస్తాయి. అందుకోసమే హయగ్రీవాని మనం మనసులో పెట్టుకోవాలి అని మనకు తెలియపడుతుంది ఈ శ్లోకం. నమ్మాళ్వార్ ఇది అందంగా మనకు తెలియపెడతారు. ఏమి అంటే, ஓவா துயர் பிறவி உட்பட மற்றெவ்வவையும் மூவா தனிமுதலாய் மூவுலகும் காவலோன் மாவாகி ஆமையாய் மீனாகி மானிடமாம் దేవాది దేవ పెరుమాన్. వరదరాజులు చెప్తారు, దేవాది దేవ పెరుమాన్ ఎన్ తీర్థనే, వాళ్ళే నాకు నేత, నాలే ఏమి సింహం చూసాము కదా నిన్న చూసిన వాహనం ఏమి? సింహం. సింహం అంటే లీడర్. అదే చెప్తారు, వాళ్ళే నాకు లీడర్. ఎలా లీడర్? దేవాది దేవన్ వరదరాజన్ లీడర్. ఏం చేస్తారంటే వాళ్ళు మనకు ఎలా ఉంది ఈ లోకంలో, ఈ లోకంలో ఏమి అవుతాం? పునరపి జననే పునరపి మరణే, పుట్టిస్తాం మరిస్తాం, ఇలాగే ఉంటుంది మన జీవనం. ఇప్పుడు అన్ని జ్ఞానం కూడా పోయింది. పోయిన తరువాత ఏమి అదే ఎంబెరుమాన్ ఏమేమిగా వస్తారు తెలుసా? అవతారం చేస్తారు తెలుసా? అజాయమానో బహుధా విజాయతే అంటారు వేదంలో. అలాగే ఏమేమి హంసంగా వస్తారు, అక్కడ ఏమి ఫిష్గా వస్తారు, అన్ని మనుషులుగా రాముడు కృష్ణుడుగా వస్తారు. ఇలా అన్ని అన్ని అవతారం, ఎన్ని అవతారమో తీసుకొని ఇక్కడ వచ్చేసి మనం అందరం అక్కడ వైకుంఠ లోకం తీసుకువెళ్ళాలి కదా. అందుకోసమే ఎంబెరుమాన్ ఇలా వస్తున్నాడు, మనకు జ్ఞానం ఇస్తున్నాడు అని చెప్పారు నా నమ్మాళ్వారు. ఇది అన్ని ఆళ్వారు కూడా ఈ చరిత్రను అందంగా తీసుకొస్తున్నారు. మనం ఇప్పుడు ఈరోజు ఎంబెరుమాన్ వరదరాజుని చూడాలి. చూస్తే మనకు అందరికీ ఎంబెరుమాని జ్ఞానం ఇస్తున్నవాడు అని మనకు తెలియబడాలి, మనం అందరికీ చెప్పాలి. ఆ దేవుడిని, వరదరాజుని, దేవాది దేవుడిని మనం వచ్చేసి సేవిస్తే మనకేమి వస్తుంది? అన్ని వాళ్ళ కటాక్షంతో జ్ఞానం వస్తుంది. అది వాళ్ళు మన దగ్గర వచ్చేసి వచ్చేసి జ్ఞానం ఇస్తారు. జ్ఞానం ఇచ్చేసి అన్ని చీకటి మన దగ్గర ఏమేమి డార్క్నెస్ ఉందో అన్ని తొలే. అది నిన్న కూడా చూసాము కదా, మనవాళ మాముని అంత అద్భుతంగా చెప్పారు. వాళ్ళు ఫలాలు వరాలు ఇస్తారు. ఇస్తున్నప్పుడే మన దగ్గర ఏమి ఉండకూడదో అది కూడా తీసుకుంటారు. అది తీసుకొచ్చి దూరపడేస్తారు, మనకు వరాలు ఇస్తారు. అలాగే ఉంది కదా ఈ హంసాను ఏం చేస్తుంది? మనకు జ్ఞానం ఇవ్వడానంటే హంసం, అది హంసంగా ఉండాలి, హయగ్రీవ స్తోత్రం చెప్పాలి అని మనకు మళ్ళీ మళ్ళీ తెలియపడేసి ఈ హంసవాహనంలో మన అందరికీ చూడడానికి కటాక్షం ఇవ్వడానికి ఎంబెరుమాన్ దేవాదిరాజన్ రెండవది రోజు బ్రహ్మోత్సవత్తులో ఇక్కడ హంసవాహనతులు వచ్చేసి కటాక్షం ఇస్తున్నవారు మనం చూస్తున్నాం. మళ్ళీ ఇంకా వాహనాలు అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.